శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరదిందు వికాసిమందహాసాం స్ఫురదిందివరలోచనాభిరామాం అరవింద సమానసుందరాస్యామరవిందాసన సుందరీముపాసే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. మహాభ్యో ఋషుభ్యో గురుభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. సభాయే నమః. శృంగ్ శంకరాచార్యుల వారి యొక్క జయంతి మహోత్సవంగా శారదా చంద్రమౌళీశ్వరుల అలాగే ఉభయ జగద్గురువుల యొక్క అనుగ్రహంతో మనం శంకర విజయాలలో కొంత ఘట్టాన్ని యథాశక్తి యథా ప్రేమతో స్మరించుకునే గొప్ప అవకాశం మనకి లభించినందుకు ముందుగా జగద్గురువులకు శారదా చంద్రమౌళీశ్వరులకు నమస్కారం చేసుకుంటూ సమనీయంగా మనం ఈ ప్రసంగంలోకి ప్రారంభిస్తున్నాము. ఈ ప్రసంగం యొక్క నామము లేదా మనం అనుకోవాలనుకుంటే శంకర శంకర సాక్షాత్ అని పెట్టుకున్నాం. అంటే ముఖ్యంగా దీని ఉద్దేశము శంకర చరిత్ర అనేక అనేక సార్లు చెప్పబడింది, అందరికీ కూడా ఎంతో అంత అవగాహన ఉండనే ఉన్నది. అయినను మనం స్మరిద్దాం చరిత్ర, ఎందుకంటే అదే గురు చరిత్ర మనకి, పరమ పవిత్రమైన చరిత్ర అది శంకర చరిత్ర మనకి. అందుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత కూడా శంకరాచార్యుల వారి యొక్క చరిత్రని మనం స్మరించేది ఉన్నదే ఉన్నది. అందులో గొప్ప విషయం మనకున్న సమయంలో మనం ఏం చేద్దాము అంటే, అసలు శంకరుడు కైలాస శంకరుడు అని అనేక అనేక పురాణాలు చెప్తున్నాయి, వేదమే చెప్పింది, మాధవీయ శంకర దిగ్విజయాలు కూడా చెప్పాయి చెప్పాయి. అయితే అది ఎట్లాగు అంటే కొన్ని ఘట్టాలు మనం తీసుకొని యుక్తితో, అంటే ఎక్కడో శంకరులు కైలాసవాసి అయిన siva కాలటిలో జన్మించాడు, ఆయన కూడా శంకరుడు అని ఉండనే ఉన్నది. అది ఉండగా కూడా యుక్తితో కొన్ని సంఘటనలు సరిగ్గా అర్థం చేసుకొని అసలు ఆ ఈశ్వరుడు ఎలాంటి వాడు, ఆయన తత్వము ఏమిటి, అవి శంకరులు వారి యొక్క నడవడిలో చరిత్రలో ఎంతగా వారు ప్రదర్శింపజేశారో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆ గురువు యొక్క కటాక్షం కూడా మన యందు సంపూర్ణంగా ఉంటుంది అన్న భావనతో ఇలాంటి ఒక గొప్ప అంశాన్ని ఎంచుకోవడం ఆ జగద్గురువుల యొక్క ఆశీర్వాదం వల్ల మాత్రమే జరిగినది అని చెప్పుకుంటూ, అందరికీ తెలిసిందే శంకరాచార్యుల వారు మనకి సుమారుగా పన్నెండు వందల సంవత్సరాల క్రితం కాలటిలో జన్మించి ఉన్నారు. వారు వారు మనకి వైదిక మార్గదర్శకులు. ఎంతగానో అంటే అనేక అనేక అవైదిక మతములు ఉండగా వాటిలన్నింటినీ ఖండించి వైదిక మతాలన్నింటినీ కూడా సమన్వయం చేసి ఒక ఛత్రం కిందకి తీసుకొచ్చిన మహానుభావులు శంకరాచార్యులు వారు.
వారి చరిత్ర సంక్షేపంగా కూడా స్మరించవలసిన బాధ్యత మనకి ఉన్నది కాబట్టి ఒకసారి అదొకటి స్మరించే ప్రయత్నం మనం చేద్దాము. ఆర్యాంబా జఠరే జని ద్విజసతి దారిద్ర్య నిర్మూలనం సన్యాసాశ్రయణం గురూపసదనం శ్రీమండనాదేర్జయ శిష్యౌఘగ్రహణం సుభాష్యరచనం సర్వజ్ఞ పీఠాశ్రయం పీఠానాం రచనేతి సంగ్రహమయి సైషా కథా శాంకరి అని ముఖ్య ఘట్టాలు చెప్తూ, యథార్థానికి మీరు శంకర విజయాలు చదివితే ఈ ఘట్టాలే గో సర్గల కింద చక్కగా విభాగం చేసి ఉంటాయి. ఏం చెప్తున్నారంటే ఆర్యాంబ శివగురువులు అన్న గొప్ప పుణ్య దంపతులకి వీరు కాలటిలో అనే కాలటిలో అగ్రహారంలో వీరు జన్మించి జన్మించి ఉన్నారు. అలాగే కొంత వయసు రాగానే వటువు అంటే నాలుగు ఐదు సంవత్సరా ఐదు ఆరు సంవత్సరాలు ఉండగానే వారు కనకధార అన్న గొప్ప స్తోత్రాన్ని చేసి ఒక దారిద్ర్యంతో ఉన్న ఒక ద్విజ స్త్రీకి, బ్రాహ్మణికి, గృహిణికి అనుగ్రహాన్ని చేశారు శంకరాచార్యులు వారు. ఆ తరువాత సన్యాసాశ్రమం తీసుకొని వారికి ఉన్న తీవ్ర వైరాగ్యముతో సన్యాసాశ్రమం గురించి మాత్రమే వారు ప్రయత్నించి తల్లి యొక్క అనుమతి ఎలాగో అలాగా తీసుకొని వారు గౌడపాదాచార్యుల వారి దగ్గర సన్యాసాశ్రమం తీసుకుని తర్వాత వ్యాస సందర్శనం, గౌడపాదుల సందర్శనం, అట్లాగే గోవింద భగవత్పాదుల యొక్క సందర్శనం చేసుకున్నాక వారి యొక్క మార్గ నిర్దేశన ప్రకారము వీరు ప్రస్థానత్రయానికి భాష్యాన్ని అత్యద్భుతంగా అందించి అనేక ప్రకరణ గ్రంథాలు ఇచ్చారు. ఎన్నో వైదిక మార్గాన్ని పునరుద్ధరణ చేసే ఒక గొప్ప ప్రయత్నం కూడా చేసి మనందరికీ కూడా ఇప్పటికీ ధర్మం అంటే వైదిక ధర్మమే, ఏ స్తోత్రమన్నా చదువుకోవాలంటే అది శంకరుల స్తోత్రం మాత్రమే అన్నంతగా మనందరిలో మన రోజువారీ పూజా విధానంలో కూడా వారు ఒక ముఖ్యమైన వారి కింద ఉన్నారన్నమాట. అందుకే వారు జగద్గురువులు, కాలాతీతులు వారు. అట్లాగే వారు మండన మిశ్రాదులు అంత గొప్ప పండితులను కూడా వారు జయించి వారిని శిష్యుల కింద స్వీకరింపజేశారు. ఆ మండన మిశ్రుడే తది తర్వాతి కాలాల్లో శృంగేరికి జగద్గురువులు అయినారు. వారే సురేశ్వరాచార్యుల కింద మొట్టమొదటి పీఠాధిపతులు శృంగేరికి. అనేక అనేక శిష్యులని కూడా వారు ఉద్ధరించారు వారి సమయంలోనూ ఇప్పటికీ కూడా. అలాగే సర్వజ్ఞ పీఠం కాశ్మీరంలో ఉన్నది శారదా పీఠము, దాన్ని కూడా వారు దక్షిణాపదం నుంచి వారు వెళ్ళి ఆ కాశ్మీరంలో ఉన్న సర్వజ్ఞ పీఠాన్ని వారు అధిరోహించి సాక్షాత్తు శారదాంబ అనేక ఋషులు ఆ సమయంలో దేవతలతో కూడా రత్నాలతో అభిషేకముని చేశారు శంకరాచార్యుల వారికి అన్నది మాధవి దిగ్విజయంలో స్పష్టంగా మనకి తెలుస్తుంది. దాన్నే విధుశేఖర భారతి మహాస్వామి వారు కొంతకాలం ముందరే పునరుద్ధరణ చేశారు ఆ కాశ్మీరంలో ఉన్న సర్వజ్ఞ పీఠాన్ని కూడా.
అలాగే చెప్తూ ఉంటారు మనకి, అవతీర్ణశ్చ కాలట్యాం కేదారేంతర్హితశ్చయ చతుష్పీఠ ప్రతిష్టాత జయతాశ్చంకరో గురుహు అని. అంటే కాలటిలో వారు జన్మించి అవతారం వారిది, జన్మించారు అని మనం మానవుల్లాగా మనం చెప్పలేం, అవతరించారు. సాక్షాత్ కైలాస శంకరుడే మనందరినీ ఉద్ధరించడానికి, భారతదేశాన్ని తరింపజేయడానికి, వేదమాతని పునరుద్ధరణ చేయడానికి మాత్రమే అవతరించారు వారు. ఎప్పటి వరకు ఉన్నారంటే కేవలం ముప్పై రెండు సంవత్సరాలే భౌతికంగా వారి శరీరంతో ఉన్నట్లుగా అదొక లీలలా కనపడింది. కానీ ఆ ముప్పై రెండు సంవత్సరాల్లో వారు చేసిన అమోఘమైనది ఇతరితరులు ఎవరైనా కొన్ని వేల సంవత్సరాలు ఇచ్చినా కూడా చేయడానికి అసాధ్యమని మనం ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. అంత గొప్ప కీర్తి యశస్సు కలిగిన వారు శంకరాచార్యులు వారు. అందుకే వారి చరిత్ర అనడం కన్నా దిగ్విజయములు అంటారు. వారు ఆఖరణ భూ అవతారం చాలించింది కేదారనాథ్. అక్కడ వారు సాక్షాత్తు శంకరుడు శంకరుడి రూపాన్ని దాల్చి చంద్రమౌళీశ్వరుడు అయ్యేవారు. శంకు శూలాన్ని ఢమరుకాన్ని దాల్చగా బ్రహ్మగారు ఇంద్రుడు దగ్గరుండి నందీశ్వరుడు మీద ఎక్కించి వారిని కైలాసపదానికి సాగరంపారు. వారితో వెనకే ఉండి పూజలు చేస్తూ కూడా పంపించారు లేదా వా వెళ్ళారు అన్నట్లు మనకి శంకర దిగ్విజయాల్లో కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఘట్టం కూడా మనం చూసినప్పుడు శంకర శంకర సాక్షాత్ అన్నది స్వయంగా తెలుస్తుంది. సశరీరంతో వారు కైలాస శంకరులు అయినారు అని. అట్లాగే చతుష్పీఠ ప్రతిష్టాత, ముందు చూపు చూసి వారు నాలుగు దిక్కుల నాలుగు వేదాలను ఉద్దేశించి నాలుగు దిక్కులా కూడా భారతదేశానికి నాలుగు పీఠములను వారు స్థాపించి ఉన్నారు. మన అదృష్టం, మనం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠానికి చెందిన వారమని సగర్వంగా చెప్పుకునే భాగ్యం మనకి లభించింది మనకి. అట్లాగే అలాంటి శంకరాచార్యుల వారికి జయతో శంకరహ గురువు అంటున్నాం మనం. అలాంటి వారు మా గురువులు శంకరాచార్యుల వారు అని మనం గర్వంగా గొప్పగా చెప్పుకోవాలన్నమాట. ఇందులో ఒక విషయం ఉన్నది మనకి, ఎందుకు మనము మనము అంటున్నాము అంటే శంకరాచార్యుల వారు దిగ్విజయం చేస్తుండగా రామేశ్వరం నుంచి కేదార్నాథ్ వరకు వారు దిగ్విజయ యాత్ర చేసి ఉన్నారు. అందులో సందర్భంగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినప్పుడు వారు వారిని ఎవరు అంటే శంకరాచార్యులు వారు ఖండించడానికి ఏ అవైదిక మతమో ఆంధ్రదేశంలో అప్పటి కాలంలో అసలు లేదు. అదో గొప్ప విషయం. ఆంధ్రులు శంకరాచార్యులు వారు ఆంధ్రదేశానికి వస్తున్నారు అనే సంఘటన వినగా వీరందరూ శిష్యులు భక్తకోటి జనం అంతా వెళ్ళి శంకరుల్ని సాదరంగా స్వాగతం చెప్పి వెంకటాచలంకి తీసుకువెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని, ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా ఆంధ్రులు చక్కగా తీసుకున్నారు అని అన్న విషయం కూడా శంకర దిగ్విజయాల్లో మనకి తెలుస్తూనే ఉన్నది మనకి.
ఇది ఒక గొప్ప విషయం. అందుకే అప్పట్లో ఆంధ్రులు అంత గొప్పగా ఉన్నారు, శంకరులు మాత్రమే మా గురువులు, మాకిందులో భిన్న అభిప్రాయం లేనే లేదు అన్నది స్పష్టంగా తెలిసిన విషయం. ఇప్పటికీ కూడా మనం అంత గౌరవముగా శంకరుల పట్ల గురుభక్తితో ఉండవలసినది అన్నది కూడా ఒక ఒక్కసారి మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఆ శంకరులకి నమస్కారం చేసుకుంటూ మనం ఇప్పుడు శంకర శంకర సాక్షాత్ అన్న దా భూమిక చెప్పుకున్నాం కాబట్టి అసలు పదంలోకి బయలుదేరుతున్నాము. మానవ జన్మ లభించడం అన్నది చాలా గొప్ప విషయం అందరికీ కూడా. అదే వివేక చూడామణిలో దుర్లభం త్రయమేవైత దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని చెప్పారు. మనుష్య జన్మ లభించడం చాలా దుర్లభమైనది, అతి కష్టసాధ్యమైనది. మనకి ఏదో పూర్వపుణ్యములు ఉంటే తప్ప మనకి వచ్చేది కాదు. అలా లభించిన మనుష్య జన్మలో మనకి ముముక్షత్వం, ముముక్షుడు అవ్వాలి, నేను ఈ బంధాన్ని నుంచి బయటపడాలి అని ఒక కోరిక కనుక వచ్చిందంటే అది ఇంకొక గొప్ప విషయం. కానీ మోక్షం ఎలా వస్తుంది, ఎవరిస్తారు, దాని మార్గము ఏమిటి, ఎవరు నిర్దేశిస్తారు అంటే దానికి ఒక మహాపురుషుడు కావాలి. అలాగ కనుక ఒక మనిషి జన్మ ఎత్తిన వాడికి మోక్షకాంక్ష లభించి మహాపురుషులు శృంగేరి జగద్గురువు లాంటి మహాగురువుల ఆశ ఆశీర్వాదం కనుక మనకి లభించింది అంటే వాడి జన్మ పండినట్లే అని కూడా మనకి తెలుస్తోంది. మనిషికి చెప్పబడినవి ధర్మార్థ కామ మోక్షములు అని నాలుగు చతుర్విధ పురుషార్థములు చెప్పబడుతున్నాయి. ఈ చతుర్విధ పురుషార్థములో ముఖ్యమైనది ధర్మాచరణే. అది ఎట్లా చెయ్యాలి అంటే తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం అని చెప్పారు గీతలో. అంటే కేవలం శాస్త్రాన్ని ఉద్దే ఉద్దేశించే మనం అది ఏమి చెప్తుందో చూసి మాత్రమే మనము ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అని నిర్ణయం చేసుకోవాలి. ఆ ధర్మము దేనికి ప్రయో ఉపయోగపడాలి అంటే యథార్థానికి మోక్షానికే ఉపయోగపడాలి మనకి. సరే, లౌకిక ప్రపంచంలో మనం ఉన్నాము కాబట్టి అర్ధకామాలని రెండు మధ్యలో ఉండనే ఉన్నాయి మనకి. అయితే అర్థము కానీ కామము కానీ ధర్మబద్ధమై ఉండాలి. అప్పుడు మళ్ళీ అవి కూడా మనకి మోక్షానికే క్రమేణా తీసుకువెళ్తాయి. అంటే ముఖ్య పురుషార్థం ఏది అంటే కేవలం మోక్షమే. ధర్మము ఆచరిస్తున్నాను దేనికి అంటే అంతిమముగా మోక్షాన్ని పొందాలి. అర్ధకామాలు దేనికి? ధర్మబద్ధమై మళ్ళీ మోక్షాన్నే పొందాలి అని. ఇది మనకి ఎవరు సన్మార్గత సన్మార్గాన్ని చూపిస్తారు మనకి అంటే ఒక సద్గురువు మాత్రమే మనకి ఈ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇవ్వగలడు. వారే శంకరాచార్యులు వారు మనకి. అందుకే మనం నిరంతరము కూడా గురు ప్రార్థన చేసేటప్పుడు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అంటాం. దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? గురువు బ్రహ్మ ఎట్లా అవుతాడు, విష్ణువు మహేశ్వరుడు ఎట్లా అవుతాడు అన్నప్పుడు ఆ గురువు యొక్క అనుగ్రహము వల్ల శిష్యుడిలో మనము శరణాగతి చేస్తే ఆ దయతో, కేవలం గురువుకు వచ్చేదేమి లేదు, కానీ గురువుగారి యొక్క దయతో మాత్రమే వారు మన యందు జ్ఞాన జ్ఞానాన్ని జనింపజేస్తారు బ్రహ్మగారిలాగా. అక్కడ వారు బ్రహ్మ అవుతున్నారు. ఆ ఉన్న జ్ఞానం వచ్చి పోకూడదు వెంటనే, అది నిరంతరము మన యందు ఉండాలి, అది భాషించాలి ప్రకాశంగా. అందుకు ఆయన స్థితికారుడైన నారాయణమూర్తి అవుతున్నాడు ఆయన. అలాగే మనకి జ్ఞానము సాధనలో ఉండగా ఉండగా ఒకానొక సమయంలో నేనే బ్రహ్మమును అన్న అద్వైత స్థితి రావాలి. అదే బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. పరమేశ్వరుడు లయకారుడు అంటే ఒక కార్యము కారణములోకి వెళ్తుంది సహజంగా. ఎందుకు వెళ్తుంది అంటే కార్యము కారణం నుంచే వచ్చింది కాబట్టి. అట్లాగే సృష్టి స్థితులు అవన్నీ కూడా మహేశ్వరుడు నుంచి వచ్చాయి, ఆయనలోకే లయము అవుతాయి. అంటే బ్రహ్మము మనమే అవుతాము, బ్రహ్మము తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుతున్నాడు. అలాగ లయకారుడైన మహేశ్వరుడు కింద గురువే అయి ఉన్నాడు. ఇక్కడంతా మనము సగుణ సాకారమూర్తులు చెప్తున్నాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని. ఇది కాకుండా నిర్గుణ నిరాకార స్థితి ఒకటి ఉండనే ఉన్నది. అందుకే గురు సాక్షాత్ పరబ్రహ్మ, దాని యందు త్రిగుణములు ఉండవు, గుణములు ఉండవు, ఆకారములు ఉండవు. అంతటి గొప్ప స్థితి గురువు. ఆ గురువు ఆయన ఆ స్థితిలో ఉండడమే కాదు, శిష్యుణ్ణి కూడా ఆ స్థితికి చేర్చగలడనమాట సద్గురువు అంటే. అది కేవలం ఈ అద్వైతాచార్యుల్లోనే మనం ప్రస్ఫుటంగా వారి ఆశీర్వాదాలు లభించినప్పుడు మనకి తెలుస్తుంది, వారిని ఆశ్రయించినప్పుడు కూడా మనకి తెలుస్తుంది అని చెప్తూ శంకర శంకర సాక్షాత్లో మనకి ఒక గొప్ప మాట, మనకి ఒక గొప్ప శ్లోకము దిగ్విజయాల్లో చెప్పబడుతుంది. అసలు చరిత్ర ఎలా ప్రారంభమైంది శంకరాచార్యుల వారికి దిగ్విజయాల్లో చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు మనకందరికీ సుపరిచితమైన శ్లోకమే చెప్తున్నాను. అజ్ఞానాంతర్గహనపతితాన్ ఆత్మ విద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా అని అక్కడ స్పష్టంగా విద్యారణ్యులు వారు చెప్పనే చెప్పారు. అజ్ఞానంతో పూర్వము ఒకానొక సమయంలో సనక సనందనాదులు కూడా ఏది నిజ బ్రహ్మతత్వము అని తెలుసుకోవలసి వచ్చిన సమయంలో సాక్షాత్తు కైలాస శంకరుడే ఉమాపతి ఆయనే దక్షిణామూర్తి కింద వారికి ఒక వటవృక్షము దగ్గర కూర్చొని మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానమని వారికి ఆ గొప్ప బ్రహ్మతత్వాన్ని మౌనముగానే ఉంటూ ఒక చిన్ముద్రని చూపిస్తూ ఆ బ్రహ్మతత్వం అంతా కూడా వారికి ప్రసారం చేసిన చేసి ఉన్నారు. అలా చేయడంతో వారు మాట్లాడకుండానే, అంటే గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ అంటారు. అంటే గురువు మాట్లాడని అవసరం లేదు, కానీ ఆ స్థితి వేరు, ఆ లోకము వేరు. గురువు అంత గొప్పవాడు, శిష్యులంత గొప్పవారు, కానీ ఇది కలికాలం.
మనకి చెప్తేనే సరిగా అర్థమయ్యే అది స్థితిలో ఉండకపోవచ్చు. అందుకని గురువు దా తన దయతోనే అదే దక్షిణామూర్తి ఇలా కూర్చొని మౌనంగా చెప్తే కుదిరేది కాదు అని సాక్షాత్తు కైలాస శంకరుడే కాలటి శంకరుడిలాగా అవతారముని చేసుకొని వారు భ భూమండలం మొత్తం తిరిగి మనకి భారతదేశాన్ని పునరుద్ధరణ చేసి శిష్యులందరినీ కూడా ఈ గొప్ప వైదిక మార్గంలోకి నిర్దేశకత్వాన్ని చేసి ఉన్నారు అని మనం తెలుసుకునే ఒక మంచి శ్లోకం ఇది. చెంబోరుమూర్తి చరతి భువనే శంకరాచార్య రూప అని. ఈ భూమండలం మీద సాక్షాత్తు శంకరుడే ఈ శంకరాచార్యుల వారి యొక్క రూపంలో మనకి తిరిగి ఉన్నారు, నడయాడారు అని చెప్తున్నామన్నమాట. అందుకే శంకరాచార్యులు వారిని కూడా మనం తలుచుకున్నప్పుడు శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతం అభూద్యయ కింకరి యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే అని చదువుతాం. అంటే అజ్ఞానంలో ఉండే మనకి ఏ సంశయాలు ఉన్నా కూడా శంకరాచార్యులు వారిని ఆశ్రయించిన వాడికి అవి పటాపంచలైపోతాయి. ఎలాగూ అంటే అక్కడ ముందు దక్షిణామూర్తి మౌనంగా వ్యాఖ్యం ఇచ్చినప్పుడు ఎలాగైతే సంశయాలు చిన్న సంశయ అన్నారో మనకి కూడా అదే ఒక గొప్ప స్థితి లభిస్తుంది అని శంకరాచార్యులను ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ శంకరాచార్యులు వారి గురించి కూడా పురాణాల్లో శివరహస్యం అన్న ముఖ్య గ్రంథంలో కూడా చెప్పబడి ఉంది. అది ఒకసారి మనం చూడొచ్చు. పురాణాల్లో కూడా ఆద్యే సత్యమునిస్సతాం వితరతి జ్ఞానం ద్వితీయే యుగే దత్తో ద్వాపరనామకేతు సుమతిర్వ్యాస కలౌ శంకరః అని నాలుగు యుగాలలో కూడా ఎవరు జగద్గురువులు అన్న విషయం వచ్చినప్పుడు శివరహస్యం అన్న గ్రంథంలో చెప్పారు. సత్యయుగంలో కృతయుగంలో కపిలుడని, త్రేతాయుగంలో దత్తాత్రేయులు వారని, ద్వాపర యుగంలో వ్యాసులని వ్యాసుల వారని, సాక్షాత్ శంకరాచార్యుల వారు కలియుగంలో జగద్గురువులు అని స్పష్టంగా చెప్పబడింది పురాణంలో. అంటే పురాణం అన్నది ఎప్పుడు భూత భవిష్యత్ కాలాలని కూడా ఉద్దేశించి చెప్తుంది. అప్పుడు జరిగిన విషయం మాత్రమే కాదు, జరిగే జరగబడే విషయాన్ని కూడా చెప్తుంది. అందుకే భవిష్య పురాణాలు లాంటివి కూడా ఉండనే ఉన్నాయి మనకి. అక్కడ చెప్పారనమాట కలో కలిలో శంకరాచార్యుల వారు జగద్గురువు కింద వస్తారు అని. అయితే కొందరు అనొచ్చు, అంటే పురాణం కదండి, వేదము సత్ప్రమాణం కదా, దాని సంగతి ఏమిటి అంటే దానిలో కూడా ఉండనే ఉన్నదని పెద్దలందరూ కూడా ఈ విషయం చెప్పారు. అందరికీ పరిచయమైన యజుర్వేదాంతర్గతమైన శ్రీరుద్రం ఒకటి ఉండనే ఉన్నది. దానిలో మనకి శంకరాచార్య ఒక ఒక నామం ఉంటుంది పరమేశ్వరుడికి, కపర్దినేచ వ్యుప్తకేశాయచ అని చెప్పి. దానిలో దానికి వివరణ ఇస్తూ చెప్పారు భాష్యాల్లో వ్యాఖ్యానాల్లో, కపర్దో జటాజూట యస్యాస్తీతి కపర్ది. అంటే కపర్ది అన్న నామానికి అర్థం ఏమిటి అంటే జటాజూటం ఉంటుందన్నమాట. అది కపర్ది అనే స్వరూపం శివుడికి.
ముండితకేశ వ్యుప్తకేశ, బోడిగుండుతో ఉన్న తల ఉంటే అది వ్యుప్తకేశ అన్న నామము అని. యథార్థానికి శివుడి యొక్క ఇతర అవతారాల్లో చూస్తే ఎక్కడా కూడా మీరు ఇది గమనించారు గుండుతో ఉన్నట్లు అని. అది ఎవరు అంటే సాక్షాత్తు శంకరులు, భవిష్యత్తులో వచ్చే శంకరాచార్యుల వారి గురించి అక్కడ చెప్పబడింది. దానికే ఈ మాటకే విద్యారణ్య స్వామి వారు కూడా భాష్యంలో చెప్పారు, పాశుపతాది వేషేణ కపర్దిత్వం యత్యాది వేషేణ ముండిత కేశత్వం అని. అంటే ఇంకా స్పష్టపరిచారన్నమాట. ఇప్పుడు ముండిత అన్నది ఇంకా ఎలాగు అంటే పాశుపతము అంటే పశుపతి కింద ఉన్నప్పుడు శంకరుడు, దాన్ని మీరు కపర్ది అనండి. ముండిత కేశం అన్నప్పుడు ఎత్తివేషంలో ఉన్నవాడిని అనాలి అని. అలా చూసుకుంటే కూడా వేద భాష్యంలో కూడా మనకి స్పష్టంగా శంకరాచార్యుల వారే పరమశివుడు అని కూడా నిర్ధారణ చేసే ఒక మంచి విషయాలు చెప్పబడ్డాయి అని అర్థం చేసుకుంటూ మనం శంకరుల్ని పూజించేటప్పుడు కూడా స్తోత్రం చేసేటప్పుడు శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అని చెప్పి చక్కగా మనము మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాం ప్రతిరోజు కూడా. అంటే ఏమిటి ఇక్కడ విషయం? శృతి స్మృతి పురాణానాం అంటే శృతులు అంటే వేదములు, స్మృతులు అంటే ఋషిప్రోక్తమైనవి, పురాణాలు అంటే పురాణాలు వ్యాసప్రోక్తమైనవి కూడా ఉన్నాయి మనకి, అష్టాదశ పురాణాలు ఉపపురాణాలు అనేక అనేక ఉన్నాయి. అంటే ఏమిటి ఇక్కడ అంటే వాటిల్లో ఉన్న నిగూఢమైన రహస్యం ఏదైతే ఉందో జ్ఞానము, జ్ఞానకాండ, దాని విషయాన్ని శంకరాచార్యుల వారు ఆ సారాన్ని మనకి తీసుకువచ్చారు. ఏ రూపంలో అంటే శృతులు వేదంలో ఉపనిషత్తు రూపాల్లో ఉన్నాయి అవన్నీ. ఉపనిషత్తులు వేదానికి శిరోభాగములు అని చెప్తారు. వాటిలో ముఖ్యమైనవి పన్నెండు ఉపనిషత్తులు వారు తీసుకొని వాటికి భాష్యాన్ని అందించేశారు. అది అంత తేలిగ్గా అర్థమయ్యే విషయం కాదు, దానికి కొంచెం పాండిత్యం ఉండనే ఉంటుంది. కానీ అది సత్యం, యథార్థ సత్యం. ఆ ముందు కాలంలో కూడా కొందరు ప్రయత్నించారు భాష్యం రాయడానికి, కానీ ఎట్లా రాశారో వారికి తెలియదు. ఆ వారికి ఉన్న చిన్న జ్ఞానంతో అల్ప జ్ఞానంతో రాసి ఉన్నారు. కానీ దేవతలు ఋషులు కూడా అప్పుడు ప్రార్థించేవారు అన్నమాట, ఒక గొప్ప అవతారం రావాలి, వారు మనకి ప్రస్థానత్రయం అని చెప్పి ముందు చెప్పబోతున్నాం, వాటిల్లో వాటికి భాష్యాన్ని అందించాలి అని. ఆ ముఖ్య ఉద్దేశాన్ని కూడా శంకరుల యొక్క అవతారం జరిగింది అని చెప్పుకుంటూ స్మృతులు, స్మృతి అంటే ఋషి ప్రోక్తం అన్నాం. వ్యాసుల వారు బ్రహ్మసూత్రాలు ఇచ్చారు మనకి, అది కేవలం జ్ఞానం గురించి చెప్తుంది. ఆ బ్రహ్మసూత్రాలకు కూడా శంకరులు భాష్యాన్ని అత్యద్భుతంగా ఇచ్చారన్నమాట. అలాగే పురాణోక్తమైన భగవద్గీత ఉన్నది మనకి, సాక్షాత్ భగవానుడే చెప్పిన మాటలు, అది కూడా ఎంత బాగా అర్థం చేసుకోవాలి.
అన్నది కూడా శంకరాచార్యుల వారే వారి భాష్య రూపంలో మనకి అందించారు. అయితే అప్పటిలో ఇంకా శంకరుల యొక్క అవతారం రాక ముందరే ఒక మాట ఉన్నదనమాట. అంటే దీనికి ఎవరు రాయగలరు ప్రస్థానత్రయానికి భాష్యము అన్నప్పుడు ఈ కాలంలా కాదు, ఎవరు పడితే వారు పుస్తకాలు తీసుకొని రాసేసుకొని ప్రచురణ చేయడానికి. ఆ కాలంలో భయపడేవారు, అమ్మో భగవద్గీతకి భాష్యం రాయాలా, బ్రహ్మసూత్రాల్ని ముట్టుకోగలమా, అర్థం చేసుకోగలమా అని. అలాంటి గొప్ప కాలంలో కొందరు ప్రయత్నించి ఉన్నారు. కానీ స వ్యాస హృదయాన్ని ఎవరైతే చెప్పగలరా అన్నది ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. అప్పుడు వ్యాసులు వారే చెప్పారు, ఒకానొక సమయంలో శంకరుడే, కైలాస శంకరుడే శంకరాచార్యులు వారు అన్న రూపంతో వస్తారు, వారి వల్ల మాత్రమే అవుతుంది. అది ఎలా కనిపెట్టాలి మేము వచ్చింది శంకరుడా అంటే, నర్మదా నదికి వారు వచ్చిన సమయంలో ఒక గొప్ప ప్రవాహం వస్తుంది, దాన్ని వారు అడ్డుకట్టగలరు, ఇది గుర్తుపెట్టుకోండి అని ఒక ప్రాఫెసీ అంటాం మనం. అంటే ముందు జరగబోయే ఒక భవిష్యవాణిలాగా వారు చెప్పి ఉన్నారు. అది చెప్పారనమాట. ఆ ఘట్టం జరుగుతుందన్నమాట. అది మనం తర్వాత కొంచెం చూద్దాం. శంకరులే వారి గురువు గారైన గోవింద భగవత్పాదాచార్యులు వారి దర్శనం తీసుకు వచ్చినప్పుడు ఇంకా దీక్ష తీసుకునే ముందర అప్పుడు వారి వయసు ఏమిటి అని ఒక్కసారి ఆలోచించాలి మనం. శంకరులు అన్నప్పుడు కేవలం అప్పుడు ఆరేళ్ళు ఏడేళ్ళు అంటే మన ఇంట్లో పిల్లలు ఆరేళ్ల వాళ్ళు ఏడేళ్ల వాళ్ళు ఎలా ఉన్నారో ఒక్కసారి మనం జ్ఞాపకం తెచ్చుకుంటే, శంకరులు ఆ బాల బాలశంకరుడు యథార్థానికి ఎట్లాంటి గొప్ప విషయాలు చేశారు, ఎన్ని మహిమలు చేశారు అంటే అది మనకి ఆశ్చర్యం వేసేది. అది అలా అంత గొప్ప శంకరులు ఆ నర్మదా నది యొక్క ప్రవాహాన్ని కేవలం వారి మంత్రశక్తితో ఒక కమండలంలో వారు మొత్తం పట్టుకోగలిగారనమాట. అది చే చూసిన వెంటనే వారికి నిర్ధారణ అయింది. వ్యాస చిత్తము కమలము వికసించింది అని అంటారనమాట మాధవీయ శంకర విజయాల్లో. వారు తపస్సు చేసుకుంటూ ఉన్నవారు ఆహా ఇప్పటికీ గొప్ప పుణ్యపురుషుడు ఆయన వచ్చారే అని వ్యాసుడి యొక్క చిత్తము చిత్తకమలం వికసించింది అంటారు. అదే సమయంలో ద్వైతుల యొక్క పుస్తకాలు చేజారిపడ్డాయట, వేదమాత పక్క పక్కమని నవ్విందంట. అది శంకరాచార్యుల వారు పుట్టినప్పుడు జరిగిన గొప్ప విషయం. సంవత్సరంలో లోపల ఉండగానే మాతృభాష పూర్తిగా వచ్చింది వారికి. రెండు సంవత్సరాలు వస్తున్నాయనగా అనేక అనేక భాషలు వారికి కర్తామలకం అయినాయి, రాయడం కూడా వచ్చిందనమాట వారికి. అంత గొప్పగా ఉన్నారు. అయితే చి ముందే చిన్న పిల్లాడి కింద శంకరాచార్యులు అన్నప్పుడు బుడి బుడి మాటలు, చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ ఉంటారు ఎవరన్నా, చిన్న చిన్న మాటలు, ముద్దు ముద్దు మాటలు, దానికి అర్థం కూడా ఉండదు, ఒక చిన్న శబ్దం మాత్రమే. ఆ శబ్దాలు ఏం మాట్లాడుతున్నారా అని కొందరు ద్వైతులు వీళ్ళందరూ కలిసిపోయి ఉంటారు కదా. ద్వైతులు అంటే వారు ఒక వేరే చోట ఏమి ఉండరు. అలా ఉన్న సమయంలో వారు వచ్చి చూస్తున్నారు, శంకరుడంట చాలా ప్రకాశవంతంగా ఉన్నాడంట, చిన్న బాలుడు, సంవత్సరం కూడా నిండలేదంట, ఏదో మాట్లాడుతున్నాడు, రెండు మూడు అడుగులు వేస్తున్నాడు, చూద్దాము అని వస్తే ఆయన మాటలు విని వీళ్ళకి భయం వేసిందంట. ఆయన ఏం మాట్లాడుతుంటే రెండు మాటలే, నయితి నయితి అంటున్నట్ట, శివోహం శివోహం అంటున్నట్ట. అంటే అద్వైతానికి పట్టు ఆవే రెండు మాటలు, నేతి నేతి అని ఈ అసత్యమైన జగత్తుని మనము నిరాకరించి శివోహం అన్న ఆత్మజ్ఞానాన్ని, జీవేశ్వర అభేదాన్ని ఏదైతే చెప్తారో అంత బాల వయసులో శంకరులు చెప్తున్నారట. ఆ మాట విని వీళ్ళ గుండె గుండెలు బేజారెత్తిపోయాయి అన్నమాట. రెండు అడుగులు వేస్తుంటే ఏదో అద్వైత సింహం మీద పడుతోందేమో అని ఎక్కడికి పారిపోవాలా అని చూస్తున్నారంట ద్వైతులు. పారిపోవడానికి అఖండమైనది ఆత్మతత్వం. అయ్యో మాకు పారిపోవడానికి కూడా ఎక్కడా లేదే, దిశ కనపడట్లేదే అని భయపడిపోతున్నారంట. ఇలాంటి ఇలా ఉన్నారు శంకరులు అని దిగ్విజయంలో చెప్తున్నారనమాట. ఆ వర్ణన అంత గొప్పగా ఇచ్చారు విద్యారణ్యుల స్వామి. అలాంటి శంకరులు మనకి సామాన్యులకి, అంటే భాష్యం అన్నది కొంచెం పాండిత్యం ఉన్నవారికి గట్టిగా అర్థమవుతుంది. దానికి అనేక అనేక ముందు ప్రిపరేషన్ అంటారు కదా, అలాగా నేర్చుకొని ఉండి ఉండాలన్నమాట. కొంచెం సంస్కృత పాండిత్యం వచ్చి ఉండాలి వాళ్ళకి. అలాగే గురువు కూడా దొరకాలి ఆ భాష్యం ఉన్నది. వీరు అవకాశంతో కూడా వీళ్ళు నేర్చుకోవాలి. ఇది కొంత కష్టతరం అనే చెప్పుకోవచ్చు. కానీ మనలాంటి సామాన్యులకి ఎట్లాగూ అన్నప్పుడు ప్రకరణ గ్రంథ రూపాల్లో అదే భాష్యంలో ఉన్న సారాన్ని శంకరాచార్యులు వారు అతి తేలికగా అర్థమవడానికి అనేక అనేక ప్రకరణ గ్రంథాలు ఇచ్చారు. అది ఏకశ్లోకి నుంచి ఇంకా చూస్తే వివేక చూడామణి, పంచదశి అని చెప్పి చాలా పెద్ద పెద్ద ఉత్కృష్ట గ్రంథాల వరకు కూడా ఉండనే ఉన్నాయన్నమాట. ఎంత గొప్పగా ఉంటుందంటే వాటి శైలి, అవి కనుక మనం చూస్తూ ఉంటే ఆత్మతత్వం ఇంత సులువుగా మనకు అర్థమవ్వడానికి ఎలా ఇచ్చారు అంటే, కేవలం ఆత్మతత్వాన్ని అనుభవించిన వాడే ఇస్తే కానీ మనకి ఇది అర్థం కాదు అని ఖచ్చితంగా మనకి తెలిసి తీరాల్సిందే. అట్లాగే ఇంకా సామాన్యులు ఉన్నారు, నిత్యం మనం దేవారాధన చేసుకోవాలి అన్నప్పుడు కావాల్సింది స్తోత్రం. ఒక భగవంతుని ఎలాగ పూజించాలి, ఎలాగ పూజించాలి, ఎలాగో అలా పూజించడం కాదు, ఆ భగవత్ ప్రీతిని ఎలాగ మనం తెచ్చుకోవాలి, సాంప్రదాయబద్ధంగా ఉండాలి, ఆ తత్వాన్ని కూడా భగవత్ తత్వం ఎట్లా ఉండాలి, ఇవన్నీ ఆయన ఉద్దేశించి అతి తక్కువ చిన్న శ్లోకం.